నమస్తే, welcome to our channel. Pushpa two icon star Allu Arjun Sukumar కాంబినేషన్లో త్వరలోనే రాబోతున్న సినిమా. మరి ఈ సినిమా సెన్సార్ని పూర్తి చేసుకుని రన్ టైం కూడా వచ్చేసింది. దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Hemasundar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న చిత్రం Pushpa two cinema sir. Icon star Allu Arjun and Sukumar కాంబినేషన్లో పుష్పకి సీక్వెల్గా రాబోతున్న ఈ సినిమా నిడివి ఎక్కువగా ఉందనే వార్తలు వస్తున్నాయి. అంటే మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్నాయని, అంటే ఇప్పటి వరకు అంటే ప్రేక్షకులు అంత ఓపికగా ఉండలేరు అనే వార్తలు కూడా వస్తున్నాయి. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
అంటే నిడివి ఎక్కువ ఉన్నమాట వాస్తవమే. మూడు గంటల ఇరవై నిమిషాలు నిడివితో పుష్ప ఉన్నట్టుగా మనకి బయట వార్తలు అయితే వచ్చినాయి. అంటే అంత నిడివి అనేది ఈ రోజులో ఇబ్బందికరమే. ఈ మధ్యకాలంలో ఎక్కువ నిడివితో రిలీజ్ చేసి ఆ తర్వాత ల్యాగ్ అయింది అనుకుని కట్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు ఏమంటున్నారంటే చూసిన వాళ్ళు నిడివి ఎక్కువైనా కానీ మనకు ఆ టైం తెలియదు, దాదాపు రెండున్నర గంటల సినిమా అయిపోయింది, అప్పుడే అయిపోయింది అనేలాగా ఉంది అని అంటున్నారు వాళ్ళు. నిర్మాతల నుంచి వస్తున్న వెర్షన్ కానీ బయట నుంచి వస్తున్న వెర్షన్ కానీ నిడివి ఎక్కువ ఉన్నట్టుగా మాకు తెలియదు అన్నట్టు చెప్పి అంటున్నారు.
Okay sir.
అయితే రిలీజు ఐదో తారీఖు అయినా కానీ అది షో కూడా వేశారనేది మనకు వినిపిస్తున్న సమాచారం. అంటే ఈరోజు మార్నింగ్ అన్నపూర్ణ స్టూడియోలో ఒక షో వేశారని, దానికి అల్లు అరవింద్ గారు, అర్జున్ గారు, మరి వీళ్ళందరూ కొంత సెలబ్రిటీస్, అంటే మిక్సింగ్ డబ్బింగ్ కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఒక షో వేసుకుని ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత షో చూసుకుంటారు అన్నమాట.
Okay sir.
చూసుకున్నప్పుడు చాలా బాగా ఉంది అని వాళ్ళు హగ్ చేసుకుని అద్భుతంగా ఉంది సినిమా అని చెప్పి వాళ్ళు అంటున్నారని. అంటే ఫస్ట్ రోజు అలా అలాంటివి బయటకు వస్తూ ఉంటాయి. చివరికి సినిమా వచ్చినప్పుడు ఇదే వెర్షన్లో ఉంటారో తెలియదు మనకి. కాకపోతే బాగాలేదు అనరు కదా వాళ్ళ సినిమా, కాకిపిల్ల కాకి ముద్దు అంటాం కదా. కాకపోతే బయటకు వచ్చిన టాక్ అయితే పాజిటివ్ టాక్ అయితే వస్తుంది.
ఇప్పుడు దేవర సినిమా విషయానికి వచ్చినా కూడా నిడివి ఎక్కువగా ఉంది అని చెప్పి అన్నారు సార్. అలాగే ఫస్ట్ రోజు చూసినట్లయితే బ్లాక్ బాస్టర్ సాధించినా కూడా విడుదలైన ఫస్ట్ రోజు చూసినట్లయితే మిక్స్డ్ టాక్ వచ్చింది సార్. పుష్ప టూకు కూడా అలాంటి ఏమైనా మిక్స్డ్ టాక్ రావడం కానీ?
నిడివి నిడివి ఎక్కువ అవడం కొన్ని సినిమాల విషయంలో ఇబ్బందికరమే. ఎందుకంటే నిడివి ఎక్కువ అనే సమస్య ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో ఉంది. షోలే సినిమా దాదాపు ముప్పై ఇరవై ఎనిమిది అది దాదాపు రీళ్ళు అప్పట్లో రీళ్ళలో ఉండే ముప్పై రీళ్ళు ఇట్లా అనేవాళ్ళు. అది తగ్గించి ఇరవై ఐదు రీళ్ళకి వచ్చింది, తర్వాత కొంత తగ్గించారు. ఇట్లా ఇలా అప్పట్లోనే ఉంది. పద్దెనిమిది రీళ్ళు, ఇరవై రీళ్ళు, ఇరవై రెండు రీళ్ళు, ఇరవై ఐదు రీళ్ళు ఇలా ఉండేవి కొన్ని సినిమాలు. ఆ తర్వాత పద్నాలుగు రీళ్ళు పడిపోయింది. డిజిటల్ వచ్చిన తర్వాత డ్యూరేషన్ అనేది లెక్కలోకి వచ్చింది. ఇంత టైం అనేది సినిమా అనేది మూడు గంటల సినిమా అనేది అంటే నాలుగు గంటలు ఐదు గంటలు ఉంటే రెండు పార్ట్లుగా రిలీజ్ చేసుకుంటారు. ఇప్పుడు ఏమైందంటే దేవర విషయంలో కానీ కంగువా విషయంలో కానీ ఆ మధ్యన టైగర్ నాగేశ్వరరావు అనే సినిమా వచ్చింది.
అవును సార్.
వీళ్ళు రిలీజ్ చేసేస్తారు ముందు, ఆ తర్వాత ల్యాగ్ అవుతుందని టాక్ వచ్చిన తర్వాత కట్ చేసుకుంటారు. వాళ్ళు ఏంటంటే ముందే వేసుకోవాలి, ముందే చూసుకుని అనిపిస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. కానీ ఒక టాక్ స్ప్రెడ్ అయిపోయిన తర్వాత కట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏమైనా ల్యాగ్ అనిపిస్తుంది అనుకున్నప్పుడు ముందే తగ్గించుకుంటే తర్వాత కలుపుకుంటే పర్లా, తర్వాత కలుపుకుంటే బాగానే ఉంటుంది.
ఓకే సార్.
ఒక పాట ఎడిషనల్గా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కొన్ని సీన్లు యాడ్ చేసినట్టు యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కొన్ని ఫైట్లు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మిర్చి సినిమాలో కూడా ప్రభాస్ ఫైట్ ఒకటి స్టార్టింగ్లో ఫైట్ అది ఎడిషనల్గా యాడ్ చేశారు. ఇట్లాంటివి
ఇంకా సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా దాదాపు ఏడెనిమిది రోజులు అయితే ఉంది సార్. ఈ టైంలో కనుక సినిమా నిడివి ఏమైనా తగ్గించే ఛాన్స్ ఉందా?
తగ్గించరు, ఇక తగ్గించే అవకాశం అయితే లేదు. ఎందుకంటే సర్టిఫికేట్ అని అని కాదు, తగ్గి తర్వాతైనా తగ్గించుకోవచ్చు కావాలనుకుంటే. వాళ్ళు ఫీల్ అవుతున్నారు మన మూడు గంటల ఇరవై నిమిషాల నిడివి అనేది పెద్ద ఎక్కువేం కాదు, టైం తెలీదు మన సినిమా చూస్తే అనేది వాళ్ళు చెప్తున్నమాట. కాబట్టి నిడివి తగ్గించుకునే అవకాశాలు అయితే లేవు. ఒకవేళ కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఏసీడీసీ అంటారు ప్యాకెట్లో, అయితే జాక్పాట్ కొడతారు లేకపోతే పోతారని ఆ టైపులోనే కొంతమంది ప్రచారం చేసి చేస్తూ ఆర్టికల్స్ కూడా వస్తున్నాయి. సినిమా అలా ఉండొచ్చు ఇలా ఉండొచ్చు అని ఊహాగానాలు అనవసరం. అది సుకుమారు ఒక బ్రాండు, రాజమౌళి గారు అట్లా బ్రాండు, సుకుమార్ కూడా అలా బ్రాండు. అలాగే అల్లు అర్జున్ మంచి డ్యాన్సరు, యాక్షన్ ఎపిసోడ్స్ అదిరిపోతాయి. మనకి సినిమా చూస్తే ఫహద్ ఫాజిల్ మంచి నటుడు. అలాగే మరి అసలైన నేషనల్ Rashmika ఉంది కదా, Rashmika ఉంది, అదే ప్లస్ పాయింట్. శ్రీలీల మంచి డ్యాన్సరు, అమ్మాయితో ఐటమ్ సాంగ్ ఉంది. ఇంత మసాలా ఉన్నప్పుడు బాగోలేదని ముందుగానే మనం ఎందుకు అనుకుంటాం? సినిమా చూసిన తర్వాత కదా డిసైడ్ చేసుకోవాల్సింది.
రెమ్యూనరేషన్ విషయంలో కూడా చూసినట్లయితే అల్లు అర్జున్ చాలా తీసుకుంటున్నారు, అంటే టాప్లో ఉన్నారు రెమ్యూనరేషన్ విషయంలో కూడా అనే వార్తలు కూడా వస్తున్నాయి. దీనిపై మీ విశ్లేషణ?
అంటే ఇంత ఖర్చు పెట్టినప్పుడు మరి పెద్ద సినిమాగా చేస్తున్నారు కాబట్టి ఆ స్థాయిలోనే వాళ్ళకి రెమ్యునరేషన్లు ఉంటాయి. అది ఎంత ఇస్తున్నారు ఎంత తీసుకున్నారు అనేది అఫీషియల్గా ఎవరు చెప్పరు. అన్అఫీషియల్గా మూడు వందల కోట్లు అంటున్నారు, కానీ మరి ఆరు వందల కోట్లు బడ్జెట్ అవుతున్నట్టుగా అనుకోవాలి. మూడు వందల కోట్లు అవుతున్నట్టు అయిందంటే దాదాపు ఐదు ఆరు వందల కోట్ల సినిమాకి అయి ఉంటుంది. మరి ఆ లెక్కను చూసుకోండి. మరి దాదాపు ప్రీ రిలీజ్ బిజినెసే వెయ్యి కోట్ల బిజినెస్ జరిగిందని చెప్తున్నారు. పదకొండు వేల ఐదు వందల థియేటర్లు రిలీజ్ చేస్తున్నారు అంటున్నారు. అంటే ఫస్ట్ రోజే ఒక కలెక్షన్ రికార్డు కోసం వాళ్ళు తాపత్రయపడుతున్నారు. అదమ్మా.
దేవర సినిమా చూసినట్లయితే ఓవరాల్ కలెక్షన్లో భారీగానే వచ్చినాయి సార్ కలెక్షన్స్.
అయితే నూట డెబ్బై నాలుగు కోట్లు దేవరకి ఫస్ట్ డే వచ్చింది. మరి అందుకనే ఇప్పుడు ఏం చేస్తారంటే ప్రీమియర్ షోలు వేస్తారా వెయ్యరా? ప్రీమియర్ షోలు వేసేటైతే మళ్ళీ ఒక ఫస్ట్ డే కలెక్షన్స్ రికార్డులు అనేవి ఉండవు, అదొక ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఆ దేవర విషయంలో కానీ లేకపోతే అన్నిటికీ ప్రీమియర్ షోలు కొన్ని వేశారు. ఇట్లా ఈ మధ్యగా వచ్చిన సినిమాలకు అన్నిటికీ ప్రీమియర్ షోలు అంటూ వేసుకుంటున్నారు. మరి ఏం చేస్తారో చూడాలి. ఫస్ట్ రోజు కలెక్షన్స్ రికార్డుగా పెట్టుకుందాం అనుకుంటున్నారు కాబట్టి అన్ని ఎక్కువ షోలు అయితే వేయరు, తక్కువగానే షోలు పడే అవకాశం అయితే ఉంది. అమెరికాలో షోలు పడిన టైంకి ఇక్కడ పడే అవకాశం ఉంది. అలాగే టికెట్ల రేట్ల విషయంలో విషయంలో కూడా వాళ్ళు పర్మిషన్స్ అడిగారు, రేట్లు కూడా పెంచుకుంటున్నారు.
మరి ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్లోకి చేరుతుందంటారా సార్?
వెయ్యి కోట్ల క్లబ్ ఈజీగా చేరే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వచ్చిన ప్రతి సినిమా కూడా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు అంటున్నారు, కానీ పుష్ప టూకి అయితే అవకాశం ఉంది. బాహుబలి రికార్డు బ్రేక్ చేస్తుందా లేదా అనేది మాత్రం సస్పెన్స్ అది.
ఓకే సార్, మరి పుష్ప టూ గురించి ఇన్ని అప్డేట్స్ ఇచ్చినందుకు thank you sir.
Thank you అమ్మా.